Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana రాష్ట్రంలో మార్చిలోపు లక్ష ఉద్యోగాలను భర్తీ చేయాలని రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఉద్యోగాల భర్తీలో భాగంగా త్వరలో ఇరవై రెండు వేల ముప్పై మూడు పోస్టులను భర్తీ చేసేందుకు జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నోటిఫికేషన్స్ కూడా విడుదల చేయబోతున్నారు. వీటన్నింటికి సంబంధించిన వివరాలన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మన యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఉద్యోగాలకు సంబంధించిన ప్రిపరేషన్ని కొనసాగించండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, రాష్ట్రంలో సీఎం అధ్యక్షతన క్యాబినెట్ భేటీ నిన్న నిర్వహించడం జరిగింది. ఈ క్యాబినెట్ భేటీలో జరిగినటువంటి వివరాలను మంత్రులు పొంగులేటి, పొన్నం, వాకిటి గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇందులో చాలా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నిర్ణయాల వివరాలు అనేవి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ముఖ్యంగా స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా అమలు చేయబోతున్నట్టుగా కూడా మంత్రులు వివరించడం అయితే జరిగింది. అయితే త్వరలో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయబోతున్నట్టుగా, దీనికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా సిద్ధం చేసినట్టుగా వెల్లడించడం అయితే జరిగింది. అలాగే ఈ పోస్టులకు సంబంధించి చాలా వివరాలు అయితే వెల్లడించారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మార్చిలోపు లక్ష ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసిందని కూడా వెల్లడించారు. వాటితో పాటు ప్రస్తుతం పదిహేడు వేల ఎనభై నాలుగు ఉద్యోగాల నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉందని కూడా చెప్పారు. కొత్తగా ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్టుగా, వీటికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ కూడా రెడీగా ఉందని చెప్పి మంత్రివర్గంలో తెలియజేయడం అయితే జరిగింది. మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించిన వివరాలు వెల్లడించినప్పుడు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి త్వరలో జాబ్ క్యాలెండర్ అయితే విడుదల కాబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా ఇరవై రెండు వేల ముప్పై మూడు పోస్టులను భర్తీ చేసేందుకు వివిధ రకాల నోటిఫికేషన్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులను కూడా ఈ జాబ్ క్యాలెండర్లో భర్తీ చేయబోతున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. వీటితో పాటుగా పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అలాగే ఇతర ఉద్యోగాలను కూడా భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయబోతున్నారు. ముఖ్యమైనటువంటి సమాచారం అయితే ఇది. పూర్తి వివరాలతో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్లో మీకు నేను తెలియజేస్తాను.
కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేవి విడుదలవుతాయి. కానీ కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటాయి. మనం అనుకున్న డేట్స్లో నోటిఫికేషన్స్ రాకపోయినా సరే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేవి త్వరలో విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపేర్ అయినట్లయితే మీరు బాగా జాబ్ పొందడానికి ముందు వరుసలో అయితే ఉంటారు. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే పదిహేడు వేల ఎనభై నాలుగు ఉద్యోగాలకు సంబంధించిన నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉందని చెప్పారు. వీటిలో గతంలో విడుదల చేసినటువంటి nursing officer, pharmacist, lab technician, A N M వంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ చేస్తారనమాట. ఎందుకంటే మార్చిలోపు లక్ష ఉద్యోగాలను భర్తీ చేస్తామంటే లక్ష ఉద్యోగాలకు కొత్త నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయరు. ఇప్పటికే అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పారు. పదిహేడు వేల ఉద్యోగాలకు సంబంధించిన నియామక ప్రక్రియ జరుగుతోందని చెప్పారు. కొత్తగా ఇరవై రెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కాబోతుందని చెప్పడమే జరిగింది. కాబట్టి మొత్తం కలిపి లక్ష ఉద్యోగాలు అన్నమాట. సో ఈ విధంగా మనకి ఉద్యోగాల భర్తీకి సంబంధించి ప్రకటన వివరాలు అయితే ఉన్నాయి. సో ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching.